వైయస్సార్సీపి కార్యాలయ నిర్మాణంలోకి తెలుగుదేశం పార్టీ వారు రావడం దుర్మార్గమైన చర్య అని వైయస్సార్సీపీ కర్నూలు జిల్లా అధ్యక్షులు బివై రామయ్య చెప్పారు. ఈరోజు ఆర్ఎస్ రోడ్లో బాబు జగ్జీవన్ రావు జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం నిర్మాణాలు చేస్తున్న వైఎస్ఆర్ పార్టీ కార్యాలయాన్ని పరిశీలించారు. వైయస్సార్సీపీ పార్టీ కార్యాలయం నిబంధనలను అతిక్రమించలేదని, లీజ్ నిర్మాణాలు అన్ని అనుమతుల్లోనే వైయస్సార్సీపీ పార్టీ కార్యాలయం నిర్మిస్తున్నామని చెప్పారు.
చేస్తుంది. ఈ రోజున బాబు జగజ్జీవన్ రావు గారి వర్ధంతి సందర్భంగా 5 రోడ్ల కూడలిలోని ఆయన విగ్రహానికి నివాళులు మాలేసి నివాళులు అర్పించి, అట్లాగే ఇక్కడ మా పార్టీ ఆఫీస్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది 5 రోడ్ల కూడలిలోనే. ఇది ఏదైతే గవర్నమెంట్ ప్రొసీజర్ ప్రకారం, జీవోల ప్రకారమే, ఎక్కడ దేన్ని అతిక్రమించి జరగలేదు, అన్ని ప్రొసీజర్ ప్రకారమే జరిగినాయి. సో ల్యాండ్ లీజు కావచ్చు, బిల్డింగ్ పర్మిషన్లు కూడా గవర్నమెంట్ స్థలాలకు లింక్ డాక్యుమెంట్ ఉండదు. ఫైనల్ అప్రూవల్లో విఎల్టీ కట్టాం, అప్రూవల్స్కు డిపార్ట్మెంట్ పరంగా అప్లై చేయటం జరిగింది. ఏదైతే లింకు డాక్యుమెంట్ గవర్నమెంట్ స్థలాలకు లింకు డాక్యుమెంట్ లింకు డాక్యుమెంట్ లేదనే దాంతో వాళ్ళు షార్ట్ ఫాల్లో పెట్టడం జరిగింది. ఆ షార్ట్ ఫాల్ సర్టెన్ పీరియడ్ తర్వాత ఆటోమేటిక్గా ఆ పర్మిషన్ తీసుకున్నట్టే లెక్క అనేది రూల్ చెప్తుంది. సో దాని ప్రకారమే ఇక్కడ కన్స్ట్రక్షన్ జరిగింది తప్ప ఎక్కడ అతిక్రమించలేదు. ఇక్కడ ఒక పార్టీకి సంబంధించినటువంటి ఆఫీసులోకి మిగతా వాళ్ళు రావటం అనేది అది ఏమాత్రం మంచి పద్ధతి కాదు, దుర్మార్గమైనటువంటి చర్య అది. అంటే ఇదేం రౌడీజం చేద్దాం అనుకుంటున్నారా? కాదు. ఎందుకంటే ఏదన్నా ఉంటే చట్ట ప్రకారంగా ప్రొసీడ్ కావచ్చు, కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, దాని ప్రకారం ప్రొసీడ్ కావాలి తప్ప ఈ రకంగా వచ్చి లోపలికి వచ్చి అవి ఏవేవో తీసి డిస్టర్బ్ చేసి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని డిస్టర్బ్ చేసి ఇదంతా మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా మీరు విలువలతో కూడిన రాజకీయం చేయండి తప్ప ఈ రకమైనటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలకు వద్దు అని చెప్పి చెబుతూ తెలుగుదేశం పార్టీకి ఒకటే చెప్తున్నాం, మీరు ఏదైతే హామీలు ఇచ్చినారో ఆ హామీలను దృష్టి పెట్టండి. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే విషయంలో ముందుండండి, మేము సంతోషిస్తాం తప్ప మీరు ఎటువంటి చర్యలకు ఇప్పుడైనా స్వస్తి పలకాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.